ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక ఇందిరాదేవి సీతారామయ్యతో మాట్లాడుతూ, బావా నేను వంట చేయడానికి వెళ్తున్నాను అని చెప్పి వంటగదిలోకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక అక్కడే ఉన్న దానిలక్ష్మి కనీసం అత్తయ్య గారు కదా అని కొంచెం కూడా మర్యాద లేకుండా తన వంట తను చేసుకుంటూ ఉంటుంది. ఇక వంట చేసుకొని సపరేట్ బాక్సుల్లోకి తీసి పెట్టుకుంటూ ఉంటుంది. కనీసం కొంచెం కూడా హెల్ప్ చేయడానికి కూడా అక్కడ నుంచోదు. ఇక వెంటనే ఇందిరాదేవి మనసులో అనుకుంటుంది, దీనికి బాగా ఈ మధ్య ఈ రకంగా తయారైంది, అంతా రుద్రాణి వల్లే, నా కోడలు నా మనవరాలు ఇంటికి వచ్చేస్తే అంతే అని చెప్పి ఇక అన్నీ కూడా తీసుకొని వంట స్టార్ట్ చేస్తూ ఉండగా ఇంతలో ఇక చేతులు వనకటం వల్ల కళాయి కళాయి చేతికి తగిలి చేతికి ఇక గాయమవుతుంది. ఒక్కసారిగా ఇక అరుపు అరుపుగానే రాజ్ అందరూ కూడా స్వప్న హాల్లో అందరూ కూడా ఇక ఇందిరాదేవి దగ్గరికి వస్తారు. ఇందిరాదేవిని తీసుకొని వచ్చి ఇక ఆయింట్మెంట్ రాస్తాడు రాజ్. కోపంతో, ఏంటి నానమ్మ నువ్వెందుకు వంట చేయడానికి వెళ్ళావు, రెస్టారెంట్ నుంచి నేను తెప్పిస్తానన్నాను కదా అనగానే ఇక వెంటనే స్వప్న, అది కాదులే రాజ్, రెస్టారెంట్ నుంచి తాతయ్య గారు తినడం కష్టం కదా, అందుకే నేను వెళ్ళి హెల్ప్ చేస్తానన్నాను, కానీ ఇక ఇంతలోనే ఇలా జరిగింది అని చెప్పి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఇక అదంతా కూడా విని పక్కకు వచ్చిన రాజ్ వెంటనే ఇక ఎవరికి చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో కావ్యకి ఫోన్ చేస్తాడు. కావ్య ఫోన్ లిఫ్ట్ చేసేసరికి, ఏయ్ కళావతి ఏమైంది, మా అమ్మని తీసుకుని నీ దగ్గర పెట్టుకున్నావు, మా ఇంట్లో ఇప్పుడు కనీసం పెద్దవాళ్ళైనా నానమ్మని తాతయ్యని చూసే వాళ్ళెవరూ లేకుండా అయిపోయారు. వంట చేస్తూ వంట చేసుకోవడానికి వెళ్ళి చేతులకి గాయాలయ్యాయి, ఇప్పుడు నా మా నానమ్మ పరిస్థితి ఏంటి అని చెప్పి ఇక దెబ్బలాడడం స్టార్ట్ చేస్తాడు. కావ్య ఒక్కసారిగా నానమ్మకి గాయమైందా అనగానే ఇంతలో అపర్ణ వస్తుంది. ఏంటి స్పీకర్ ఆన్ చేయని చెప్పి స్పీకర్ ఆన్ చేస్తుంది. ఇక రాసైతే చెడామడా తిట్టేస్తూ ఉంటాడు కావ్యని. నీ వల్లే అంతా కూడా, మా నానమ్మకి ఈరోజు ఇలా గాయమైందంటే నీ వల్ల, మమ్మీని ఏదో మాయ చేసి అక్కడికి పిలిపించుకున్నావు, ఇప్పుడు మమ్మీ లేక ఇంట్లో నానమ్మ పరిస్థితి ఇలా జరిగింది, మా నానమ్మకి ఎవరు ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో అన్నీ నీకు తెలుసు, అందుకే కావాలని ఈ రకంగా నువ్వు చేస్తున్నావని చెప్పి అర్థం పర్థం లేకుండా మాట్లాడుతూ ఉంటే అపర్ణ చాలు ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా రాజ్, మమ్మీ ఏంటి మమ్మీ ఇంకా నువ్వు అక్కడే ఉంటావా, నానమ్మ గురించి తెలుసు కూడా అనగానే చాలు ఊరుకోరా, నానమ్మ గురించి నీకు బాగానే అర్థమైంది, కానీ సొంతగా కట్టుకున్న భార్య మాత్రం ఎక్కడ ఉన్నా పర్వాలేదు, అయినా నువ్వు ఏంటి ఏదో అధికారం ఉన్నవాళ్లాగా కావ్య మీద పెత్తనం చలాయిస్తున్నావు, కావ్యకి ఫోన్ చేసి ఎందుకు తిడుతున్నావు, నీకు ఏ అధికారం ఉంది, భార్యను ఎప్పుడో వదిలేశావు, నీకు ఏ అన్న అధికారాలు ఉన్నాయి అంటే వచ్చి మర్యాదగా నీ పెళ్ళాన్ని తీసుకొని వెళ్ళు, నీ పెళ్ళంతో పాటు నేను కూడా వస్తాను, అప్పుడు అందరం సంతోషంగా ఉండొచ్చు, ఇది తెలియకుండా నీ ఇష్టం వచ్చినట్టు కావ్యని తిడితే అస్సలు ఊరుకోను అనగానే అది మాత్రం జరగదు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు రాజ్. ఇక వెంటనే కావ్య అపర్ణ అత్తయ్య గారు, ఏంటి అత్తయ్య గారు నానమ్మకి గాయమైందంట, నాకెందుకో బాధ అనిపిస్తుంది, మీరు వెళ్ళిపోండి అత్తయ్య గారు అనగానే, ఏయ్ కావ్య ఏంటి నువ్వు ఇష్టం వచ్చినప్పుడు నన్ను ఈ మ ఈ మధ్య కొంచెం కూడా మర్యాద లేకుండా వెళ్ళు వెళ్ళు అని చెప్పి తెగ నసుగుతున్నావు, ఈ ఇంటికి నేను ఇప్పుడే వచ్చాను, ఎంతలోనే పంపించేస్తావా అనగానే, అత్తయ్య గారు మీరు వేరే రకంగా అర్థం చేసుకోవద్దు, నానమ్మ వంట చేయలేని పరిస్థితి, ఇప్పుడు ఆ ఇంట్లో వంట చేయడానికి ఎవరూ లేరు అని చెప్పనగానే, అయినా కూడా నువ్వు మర్యాదగా ఆ ఇంటికి నాతో వస్తానంటే చెప్పు, ఇద్దరం ఇప్పుడే వెళ్ళిపోదాం, లేదంటే సైలెంట్గా నా కోసం వంట చేసి నాకు పెట్టు, నాకు కావాల్సింది ఈరోజు ఏం లిస్ట్ అంటే అనగానే, ఏంటి అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఇంతలో కనకం వస్తుంది. కనకం వెంటనే, వదిన గారు మీకు ఇష్టమైన మంచి ఫిష్ తెప్పించాను, ఈరోజు మీకోసం నేనే వంట చేస్తాను అని చెప్పి ఇద్దరు కూడా ఇక మాట్లాడుకుంటూ పక్కకు వెళ్ళిపోతారు. అపర్ణ మాత్రం మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతకీ ఈ రాజ్ ఈ కావ్య ఇద్దరు మొండి వాళ్ళు అయిపోయారు. నేను అలిగి వచ్చి ఇక్కడికి వచ్చినా ఫలితం లేకుండా అయిపోయింది. ఈవిడ గారు మనసులో నుంచి రాజ్ విషయంలో ప్రేమ ఒలకపోస్తుంది, కానీ పంతానికి పోయి పోతూ ఇంటికి రానని శపథం చేసుకుని కూర్చుంది. వాడేమో బాగా తల పొగరు బైక్ ఎక్కి చివరాఖరికి భార్య ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి ఇక్కడికి వదిలేసి సంతోషంగా హాయిగా ఉంటున్నాడు. వీళ్ళిద్దరినీ కలపాలని నేనొచ్చి అనవసరంగా ఇరుక్కుపోయాను అని చెప్పి అపర్ణ అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక కావ్య అయితే గబగబా వంటగదిలో స్టవ్ ఆన్ చేస్తుంది. ఏమైంది కావ్య, స్టవ్ ఎందుకు ఆన్ చేసినావు, వంట నేను చేస్తాను అనగానే, లేదమ్మా వంట నేను చేస్తాను అని చెప్పి చక్కగా తాతయ్య గారికి నచ్చే విధంగా ఉప్పులు కారాలు అన్నీ తక్కువగా వేసి మంచిగా కూరలు ప్రిపేర్ చేస్తుంది. ఒకవైపు ఇక బాగా మంచిగా మసాలాలన్నీ వేసి గుత్తొంకాయ కర్రీ చేస్తుంది, ఇక రాజ్కి ఇష్టమైన కర్రీ. ఇక మరొక వైపు అందరికీ నచ్చేలాగా కొన్ని వంటకాలు అయితే ప్రిపేర్ చేస్తుంది, చిటికలో చేసేస్తుంది. కనీసం ఒక రెండు గంటల్లో మొత్తానికి అన్ని కూరలు అన్ని వెరైటీలతో సిద్ధం చేస్తుంది క్యారియర్ బాక్స్. ఇంతలో అపర్ణ వచ్చి, ఏంటి ఎవరికి ఇదంతా అనుకున్నా నువ్వేదో ఇలాంటి పనులు చేస్తావని, ఏంటి ఇవన్నీ తీసుకొని వెళ్ళి ఇక అందరికీ ఇచ్చేసి వస్తావా అనగానే, ఏ తప్పేముంది ఇచ్చేసే వస్తాను అత్తయ్య గారు, ఎందుకంటే ఎంతైనా అమ్మమ్మ గారు తాతయ్య ఇద్దరు కూడా నా వంట అంటే చాలా ఇష్టం, అందుకే వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండి పెట్టాను, తీసుకొని వెళ్తాను అనగానే, వెళ్ళు వెళ్ళు, వెళ్ళి మళ్ళా ఇంటికేగా వస్తావు, నీకు అంత ప్రేమ అయితే అక్కడే వంట చేసుకుని అక్కడే ఉండొచ్చుగా, ఎందుకు ఇంత పెద్ద క్యారేజు అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే కనకమైతే, ఏంటి కావ్య ఇక్కడి నుంచి నువ్వు క్యారేజ్ ఇవ్వడం ఏంటి, అక్కడ ఎవరు వంట చేయరా అనగానే, హా వంట చేసే వాళ్ళు ఇద్దరం ఇక్కడే ఉన్నాం, ఇక అక్కడ పరిస్థితి ఎలా ఉందో పొద్దున్నే ఆయన ఫోన్ చేసి తిట్టారు, నానమ్మ ఇక చెయ్యి కాల్చుకున్నారంట, అందుకే నేనే వంట చేశాను, నా చేతులతోనే నానమ్మకి వడ్డించి వస్తాను, వెళ్ళొస్తాను అని చెప్పనగానే, వెళ్ళు వెళ్ళు మళ్ళా రాకు, అక్కడే ఉంటే ఇంకా మంచిది అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక ఆటోలో కావ్య బయలుదేరుతుంది క్యారియర్ పట్టుకొని. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజ్ అలాగే ఇక ఇందిరాదేవి అందరూ కూడా హాల్లో ఉంటారు. రాజ్, ఇక రెస్టారెంట్లోంచి ఫుడ్ తెప్పిస్తానన్నావు కదా, మరి ఆర్డర్ పెట్టావా అని చెప్పి ఇక రుద్రాణి వస్తుంది. హా హా ఎందుకు పెట్టడు, అన్నీ పెడతాడు, తినడానికి తయారుగా ఉన్నావు కదా అని చెప్పి అంటుంది స్వప్న. ఏ స్వప్న ఏం మాట్లాడుతున్నావు అనగానే, నువ్వు రెస్టారెంట్లో తిన తింటావేమో, నేనైతే రెస్టారెంట్లో తినను, నేను కడుపుతో ఉన్నాను కాబట్టి నాకు అన్నీ ఇంట్లోనే కావాలి. వెళ్ళి అత్త నాకు ఫ్రెష్ జ్యూసు, అలాగే నాకు ఈరోజు లంచ్లోకి చికెన్ ఫ్రై కావాలి, చికెన్ ఫ్రై చేసి ఇక వేడి వేడిగా వండి నా రూమ్లోకి తీసుకొని రా అని చెప్పి అంటుంది స్వప్న. ఆ మాటలకి రుద్రాణి, ఈ రోజుకి రెస్టారెంట్లోది సరిపెట్టుకో, కావాలంటే రేపు నుండి చేస్తాను, నాకు కూడా ఓపిక ఏమీ లేదు, ఇంట్లో వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయో లేవో కూడా తెలీదు అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో ఇక రాజ్ ఒకవైపు, ఇక సీతారామయ్య, ఇక రుద్రాణి అందరూ కూడా ఆకలితో ఉంటారు. పైకి ఎవరు కూడా ఏమి మాట్లాడుకోలేకపోయినా లోపల మాత్రం ఇక కడుపుల్లో ఎలకలు పరిగెడుతూ ఉంటాయి. ఇక రాజు అటు ఇటు తిరుగుతూ, ఆర్డర్ పెట్టాను ఇంకా రాలేదేంటి, వీడి ఎక్కడ చచ్చాడో ఏంటో అని చెప్పి ఇక అనుకుంటూ లోపల నుంచి బయటికి వస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక కావ్య డోర్ దగ్గర, కాలింగ్ బెల్ దగ్గర ఇక డోర్ మోగుతూ ఉంటుంది. అమ్మయ్య వచ్చేసినట్టున్నాడు అని చెప్పి తీసేసరికి కావ్య డోర్లో నుంచి బయటికి లోపలికి వస్తూ ఉంటుంది. చేతిలో పెద్ద క్యారియర్. కావ్యం చూసి, ఏయ్ కళావతి, ఏంటి నువ్వా, నువ్వేంటి ఇక్కడ, అయినా మొత్తానికి ఉద్యోగం మానేసి నువ్వే జాయిన్ అయిపోయావా ఏంటి, ఏం కావాలో తీసుకొచ్చి ఇవ్వడానికి వచ్చావు అనగానే, నా కర్మ అది అంత కర్మ నాకేమీ పట్టలేదు, నేను ఈ ఇంటికి దేనికి వచ్చానో మీకు బాగా తెలుసు అనగానే సీతారామయ్య ఇందిరాదేవి ఇద్దరు కూడా ఇక చూస్తూ ఉంటారు.
ఈ ఇంటికి నీకు ఏ సంబంధం లేదు, నువ్వు వండిన వంట తింటారని అనుకున్నావేమో, అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదంటే కుదరదు అని చెప్పి రాజు అనగానే ఇక వెంటనే చాలు ఊరుకో, నీ గురించి ఎవరొచ్చారా, నేను అలాగే ఇక చిట్టి గురించి వచ్చింది నా మనవరాలు, నీతో బంధం గురించి మాకు అనవసరం రా, మీ ఇద్దరిది పర్సనల్ గొడవ, కానీ ఈ ఇంటికి మా మనవరాలు మనవరాలే, ఈ ఇంటికి ఎప్పటికీ కూడా కోడలు కోడలే. అమ్మ కావ్య అక్కడే నుంచున్నావేంటమ్మా, లోపలికి రా అనగానే కరెక్ట్గా చెప్పారు తాతయ్య, నేను ఎప్పుడు మీ మనవరాలనే అని చెప్పి క్యారియర్ తీసుకొని వస్తుంది. ఇక వెంటనే ఏంటమ్మా ఏంటి అనగానే, తాతయ్య అమ్మమ్మ మీరు కూర్చోండి, మీకోసం నేను వంట చేసుకొని తీసుకొని వచ్చాను అనగానే ఇంతలో స్వప్న, ఏమే కావ్య నీ వంట తిని చాలా రోజులైందే, నిజానికి నీ చేత చాలాసార్లు తిన్న రుచి నాకు ఇంకా నాకు గుర్తుకొస్తూనే ఉంది, ఎందుకు పనికిరాని మా అత్త మాత్రం ఇంట్లోనే చచ్చింది, నువ్వు మాత్రం ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావు. సరేనే అందరికీ ఆకలేస్తుంది, అందరికీ సర్వ్ చేసేస్తా నేను అనగానే, వద్దక్క నువ్వు కూడా కూర్చో, నేనే వడ్డి వడ్డిస్తాను అని చెప్పి అందరికీ ఇక డైనింగ్ టేబుల్ మీద అన్నీ కూడా వంటకాలన్నీ తీస్తూ ఉంటే వాసన ఇక మొత్తం ఇక స్ప్రెడ్ అయిపోతుంది. ఒక్కసారిగా రాజ్కి ఆకలి మీద ఆకలి పెరుగుతుంటుంది. ఈడేంటి చివరాఖరికి ఈడు ఎక్కడికి వెళ్ళి చచ్చాడు, పూర్తిగా పెట్టి గంట అవుతుంది, గంట అయినా కూడా ఇంకా రాలేదు, ఈ లోపల నాకు ఆకలేస్తుంది అని చెప్పి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే, మీరేమీ దిక్కులు చూడ అవసరం లేదు, మీరు కూడా వచ్చి కూర్చోండి, మీకు కూడా భోజనం వడ్డిస్తాను అనగానే, హలో కళావతి, నువ్వు చేసిన కూరలు తినకుండా ఉంటేనే నాకు హాయిగా ఉంటుంది, నువ్వు చేసిన వంట నాకు ఇష్టం లేదు, నిన్ను నువ్వు తెచ్చిన వంటలు తిన అని చెప్పి స్టైల్గా పక్కకి వెళ్ళి కూర్చుంటాడు సోఫాలో. సరే మీ ఇష్టం, సరేనమ్మా వాడు తినకపోతే తినలేదు, మాకు వడ్డించు అని చెప్పి ఇక ఇంతలో ఇక సుభాష్ అలాగే ప్రకాశం వస్తారు. ఏమండి నేను వంట చేశాను, కావాలంటే వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి. హలో ధాన్యం, నీ వంట తిని నా నోరు చప్పగా చచ్చింది, అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, అది వంటేనా, నాకెందుకో గడ్డిలాగా అనిపిస్తుంది, ఈ రోజుకి నువ్వే తినేసి రెండు పూటలు కాకపోతే మూడు పూటలు అదే పక్కన పెట్టుకొని తిను, నాకు మాత్రం కావ్య చేత వంట కావాలి, అమ్మా కావ్య త్వరగా వడ్డించు అని చెప్పి ఇక అందరూ కూడా టేబుల్ మీద కూర్చోగానే కావ్య తాతయ్య గారు మీకు ఎంతో ఇష్టమైన కూర అని చెప్పి వడ్డం చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా నా గురించి విడిగా చేసావా వంట, ఇన్ని వంటలు చేసుకొని తీసుకొని వచ్చావా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి తాతయ్య, ఎప్పుడు నేను ఎక్కడున్నా అక్కడున్నా మీ గురించి నాకు తెలీదా? మీకు ఉప్పులు కారాలు అన్నీ కూడా తక్కువ వేసి వండాను అని చెప్పి చక్కగా పెద్దవాళ్ళకి సరిపడేగా వంటను చేసి వాళ్ళకి వడ్డిస్తుంది. ఇక స్వప్నకి కడుపుతో ఉందని మైండ్లో పెట్టుకొని కరెక్ట్గా అనుకున్నట్టు చికెన్ ఫ్రై చేసుకొని తీసుకొని వస్తుంది. ఇటు సుభాష్ అలాగే ప్రకాశం ఇద్దరు కూర్చొని, ఏంటమ్మా గుత్తొంకాయ మసాలా, ఒరే రాజ్ నీకు ఇష్టమైన కర్రీరా కావ్య తెచ్చింది, ఏంటమ్మా నిజంగా గుత్తొంకాయ కర్రీ అంటే నువ్వే గుర్తుకొస్తావు, సూపర్గా ఉంటుంది, వెయ్యి వెయ్యి అని చెప్పి ఇక వేయించుకొని తింటూ ఉంటే రాజు ఒక్కసారిగా గుత్తొంకాయ కర్రీయా నాకు చాలా ఇష్టం, ఏంటి ఈ కళావతి గుత్తొంకాయ కూర తెచ్చి నన్ను టెంప్ట్ చేయాలనుకుంటుందేమో, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను టెంప్ట్ అవ్వకూడదు, అసలు ఇక్కడ ఉంటేనే నా మనసంతా కూడా ఒకవైపు వెళ్ళిపోతుంది, నేను రూమ్లోకి వెళ్ళిపోతా అని చెప్పి పై రూమ్లోకి వెళ్ళిపోతాడు రాజ్. ఇక రుద్రాణి అయితే దూరం నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటే, హలో అత్త, ఏంటి ఆలోచిస్తున్నావు, మీకేమీ సిగ్గేం ఉండదు కదా, మా కావ్య క్యారేజ్ తెచ్చింది, కావాలంటే మీరు కూడా వచ్చి మెక్కచ్చు అనగానే, ఇదిగో స్వప్న, నీ నోటుకు వచ్చినట్టుగా మాట్లాడితే అస్సలు ఊరుకోను, కావ్య వంట చేయకుండా కావ్య తిన కావ్య వండితే అంత మాత్రాన నేను వచ్చి తింటానని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నా కోసం రాజ్ హోటల్ నుంచి ఆర్డర్ పెట్టాడు, మేము హోటల్ నుండి వచ్చినాక తింటాం అని చెప్పి మొహం అంతా ముడుచుకొని అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోయి కూర్చుంటుంది. ఇక రాహుల్ అయితే, మమ్మీ అనవసరంగా ఎక్కువ వాగేసావేమో మమ్మీ, చూస్తుంటేనే కూరలు టెంప్టింగ్గా ఉన్నాయి, చూడు ఎలా తింటుందో స్వప్న అనగానే చికెన్ చూపించుకుంటూ తింటూ ఉంటుంది. అనవసరంగా నువ్వు వాగ్దానం చేసావు మమ్మీ, నేను కూడా వెళ్ళి తింటా మమ్మీ, నాకైతే అస్సలకి ఆకలేస్తుంది, సరే మమ్మీ నేనైతే వెళ్తున్నాను అని చెప్పి ఇక మెల్లగా పిల్లిలాగా వెళ్ళి కూర్చుంటాడు. కరెక్ట్గా ఆలోచించావు రాహుల్, నిజానికి నీ మనసులో లేనిపోని ఆలోచనలన్నీ కల్పించేది మా అత్తే, తిను నీకు కూడా ఇష్టం కదా అని చెప్పి ప్లేట్లో అన్నీ వేస్తూ ఉంటే హాహా అని చెప్పి కొంచెం కూడా సిగ్గు లేకుండా రాహుల్ అయితే తింటూ ఉంటాడు. మొత్తానికి అందరూ కూడా సంతోషంగా కావ్య చేత వంట తిని ఆనందంగా లెగుస్తారు. ఇక ఉన్నవన్నీ కూడా సర్దేస్తుంది కావ్య. అమ్మ కావ్య నువ్వు తిన్నావా, నువ్వు కూడా తినమ్మా అని చెప్పి ఇక ఇందిరా ఇక ఇందిరాదేవి అంటూ ఉంటే, లేదు తాతయ్య తింటాను, కాకపోతే మీకోసం తెచ్చాను కదా అనగానే, అయితే నువ్వు కూడా తినేసి ఉన్నవి సర్దేసి ఇక్కడ లోపల పెట్టేయమ్మా, ఎందుకంటే కొంతమంది చాలా వరకు హోటల్ ఫుడ్ కోసమే ఎదురు చూస్తున్నారు, వాళ్ళు వచ్చి ఆ హోటల్ వాళ్ళు వీళ్ళకి మంచిగా పెడతారు, వీళ్ళు మంచిగా తింటారు అని చెప్పి ఇందిరాదేవి అలాగే ఇక సీతారామయ్య అక్కడి నుంచి లేచి పక్కకు వెళ్ళిపోతారు.
ఇక కావ్య అయితే అన్నీ కూడా సర్దుకుంటుంది. ఇంతలో ఇక అక్కడికి స్విగ్గీ నుంచి ఆర్డర్ మేడం ఆర్డర్ అని చెప్పి అనగానే ఒక్క నిమిషం అని చెప్పి వెళ్ళి తీసుకోబోతుంటే వెంటనే రాజు వచ్చి, ఆగు, ఇవన్నీ కూడా మా కోసం, ఇవి నువ్వు తీసుకోని అవసరం లేదు, ఇటు ఏంటి ఇంత లేటుగా వచ్చావు అనగానే, అది సార్ చాలా ట్రాఫిక్గా ఉంది, మీరు చెప్పిన వెరైటీస్ కూడా బోల్డ్ అన్నీ, అవన్నీ ఫ్రెష్గా చేసి తీసుకురావాలంటే కొంచెం టైం పట్టింది కదా సార్, అర్థం చేసుకోండి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అవి తీసుకొని రాజ్, హ గుత్తొంకాయ అయితే ఏంటి తొక్కలోది, ఎంతకన్నా రెస్టారెంట్లో సూపర్ డూపర్గా వంటలుంటాయి అని చెప్పి అన్నీ కూడా బౌల్లో వేసుకొని, అత్త రా, అది డాడీ బాబాయ్ అందరూ కూడా రండి అనగానే, ఒరే రాజ్ నువ్వు తినేసి మిగతావి రాత్రి కోసం పక్కకు పెట్టుకోరా, మేమైతే సృష్టిగా తిన్నాం, కావ్య చేతి భోజనం అదిరిపోయింది, నువ్వు అలాగే మీ అత్త ఇద్దరు కలిసి తినండిరా అని చెప్పి వెళ్ళిపోతారు వాళ్ళు కూడా. సరే సరే ఏమైంది, ఇక హోటల్ ఫుడ్ అయినా అలవాట్లేదు కదా, ఎలా తింటారు ఈయన అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే రాజ్ ఫోజుగా కొట్టి ఇక ప్లేట్ పెట్టుకొని నోట్లో పెట్టుకోబోతాడు. అవి రాజుకి అస్సలు ఎక్కవు. చూసేసరికి ఒక రకంగా కలర్గా ఉండి ఒక రకంగా అనిపించేసరికి రాజ్ నోట్లో పెట్టగానే ఉడికి ఉడకని కూరలు, ఫుల్ ఆయిల్తో ఫ్రై చేసిన వంటకాలు రాజుకి అస్సలు సహించవు. పైకి ఏదో ఫోజు కొడుతూ నోట్లో పెట్టుకుంటూ ఉంటాడు. ఇక రుద్రాణి అయితే ఆవురావురమంటూ ఇక ప్లేట్లో ఉన్నదంతా కూడా లాగించేస్తుంది. ఇక రాజు అయితే ఇక కావ్య ఉందని ఏదో రకంగా కొంచెం తినేసి ఇక పక్కన పెట్టేస్తాడు. కావ్య ఇక బాక్సులన్నీ కూడా సర్ది పెట్టేసి రాజ్ సరిగా తినలేదని అర్థం చేసుకొని, చూడండి ఎందుకండి లేనిపోని ఆర్భాటాలన్నీ కూడా మీకు సెట్ కావు, మీరు హోటల్ ఫుడ్ తిననే తినరు, మీ ఇంట్లో సంవత్సర కాలం పాటు ఉన్నాను, ఆ మాత్రం నాకు తెలియదా మీరు ఏ ఫుడ్ తింటారో, మీరు అనవసరంగా మొహమాట పడుతున్నారు, ఈ వంటకాలన్నీ కూడా చాలా మంచిగా చేశాను, మీరు తిని సంతోషంగా ఉంటారు, దయచేసి ఈ వంటలు తినండి అని చెప్పనగానే, ఏంటి నువ్వు నాకు చెప్పేది, అయినా నీ వంటకాలేంటి నీ వంటకాలు, నీ వంట చేసింది నేను తిననే తినను నీకు తెలుసు కదా అని చెప్పి అంటూ ఉంటే, సరే మీ ఇష్టం మీ కర్మ అని చెప్పి కావ్య వెళ్ళిపోతూ ఉంటే రాజ్ ఆగుతాడు. ఆగు అనగానే అందరూ కూడా ఏంటి నా మనవడిలో మార్పు వచ్చినట్టుంది, మా నా మనవరాల్ని వెళ్ళొద్దని అంటాడేమోనండి అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య ఇక గోడచాటుగా ఉండి ఇక చూస్తూ ఉంటారు.
ఏంటి అనగానే ఒక్క నిమిషం అని చెప్పి డబ్బులు చేతిలో పెడతాడు రాజ్. ఏంటివి అని చెప్పి కావ్య అనగానే, ఏంటివేంటి, వంట చేసినందుకు డబ్బులు, నువ్వు చేసిన వంట ఇంట్లో అందరూ తిన్నందుకు బిల్లు అనగానే, చూడండి నేనేమైనా వంటలు అమ్ముకోవడానికి వచ్చాను అనుకుంటున్నారా అనగానే, నువ్వు దేనికి వచ్చావో నాకు తెలియదు కళావతి, కానీ మా ఇంట్లో వాళ్ళకి మాత్రం నువ్వు ఏ రకమైన మాయ చేసినా నీ మాయలో పడిపోకుండా ఇచ్చిన టిప్ అనుకో, ఇంకేదన్నా అనుకో. అయినా నువ్వు భోజనం తీసుకొని వస్తే అందరూ ఎగబడి తిన్నారు, అందుకని వాళ్ళందరూ తిన్నందుకు వాళ్ళందరినీ బుట్టలో వేసుకొని మళ్ళా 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 ఇక్కడికే రావాలని ట్రై చేస్తున్నావని నాకు అర్థమైంది, అందుకే నువ్వు తెచ్చిన భోజనానికి డబ్బులు తీసుకో అనగానే డబ్బులు రెండు కూడా చేతిలో పట్టుకొని జేబులో పెట్టి, మీరు నన్ను ఎప్పటికీ అర్థం చేసుకోలేరు, అర్థం చేసుకోలేరు అంతే అని చెప్పి డబ్బులు మొత్తం కూడా జేబులో పెట్టి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇక అటు ఇటు చూసి ఎవరూ చూడలేదుగా, అయితే నాకేంట్లే అని చెప్పి రాజ్ వెళ్ళిపోతాడు. ఇక ఒకవైపు ఇందిరాదేవి సీతారామయ్య, చూసారా చూసారా బావా వీడికి ఎంత పొగరు పెరిగిందో, కావ్య చేతిలోనే డబ్బులు పెట్టబోయాడు, నా మనవరాలు బంగారం కాబట్టి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది, వీడి పొగరు ఎలా అనచాలో అర్థం కావట్లేదు బావా, రోజు రోజుకి వీడి పైత్యం బాగా పెరిగిపోతుంది అనగానే, అవునవును అంతా చూస్తున్నాను, వీడి సంగతి నేనే నేనే చేస్తాను అని చెప్పి ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఎటొచ్చి అప్పుడు స్టార్ట్ అవుతుంది రుద్రానికి మొదలు. ఆవురావురమని పొద్దున్నుంచి రాత్రి వరకు మొత్తం ఒకటేసారి ఫుడ్ కనబడేసరికి మొత్తం తినేసే రుద్రానికి దెబ్బకి కడుపులో నొప్పి స్టార్ట్ అవుతుంది. ఇక ఒక్కసారిగా అటు ఇటు తిరుగుతూ, ఒరే రాహుల్ ఏమైందిరా, కడుపులో ఒక రకంగా తిప్పేస్తుంది, ఎన్నిసార్లు వాష్రూమ్కి వెళ్ళొస్తున్నా తగ్గట్లేదురా ఈ నొప్పి, ఏమైందంటావు అనగానే ఇక వెంటనే స్వప్న వస్తుంది. అందుకే చెప్పాను అత్త, ఎప్పుడైనా కూడా మనకి దొరికింది కదా అని చెప్పి కరువు ఆచనాల్లాగా మొత్తం నోట్లో వేసుకోకూడదు, హోటల్ ఫుడ్ అది కూడా, అందుకే మీకు బాగా మోషన్స్ అవుతున్నట్టున్నాయి. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు అత్త, నీ నోరు చాలా పెద్దదనుకుంటా, అక్కడున్న వెరైటీస్ అన్ని నువ్వే తిన్నావు, అందుకే అన్నిసార్లు వెళ్ళాల్సిందే, వెళ్ళండి వెళ్ళండి. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు రాహుల్, నువ్వేంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, పద రూమ్లోకి రా, నాకు జ్యూస్ చేసి ఇవ్వు అనగానే, ఆ సరే సరే స్వప్న అని చెప్పి తల ఆడించుకుంటూ స్వప్న వెనకాల వెళ్ళిపోతాడు రాహుల్. ఇక ఒక్కదే కింద మీద పడి వాష్రూమ్కి బయటికి బయటికి వాష్రూమ్కి తిరిగి నడుం పడిపోయేలాగా మోషన్స్ అవుతాయి ఇక రుద్రానికి. ఇక నా నా చేత్తో నేను పని మనిషిని తీసేశాను, ఇప్పుడు నాకే అది జరిగింది. ఇప్పుడేంటి అంటారు కదా, ఎవరు తీస్తే గోతిలో వాళ్ళే పడతారని, అది నాకే నాకు ఈరోజు నిరూపణ అయిందా ఏంటి అని చెప్పి అలాగే బెడ్ మీద పడిపోతుంది.
మరొక పక్క రాజ్ ఇక సగం ఖాళీ కాలని కడుపుతో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇక వెంటనే అంతరాత్మ వస్తుంది. ఏంట్రా ఆకలిగా ఉంది కదా, నాది అదే పరిస్థితి, నీ అంతరాత్మని కాబట్టి నువ్వు ఏది తింటే అది నేను తినాలి. అక్కడ బంగారం లాంటి భార్య మంచిగా గుత్తొంకాయ కూర మసాలాలన్నీ దట్టించి తీసుకొస్తే అది పక్కన పడేసి అడ్డమైన గడ్డిని ఆర్డర్ పెట్టావు, అదేమో ఉడికి ఉడకని వంట, అదంతా నేను తినలేనురా, దయచేసి వెళ్ళి మన భార్య తెచ్చిన వంట తీసుకురా, హాయిగా తిని మంచిగా నిద్రపోతా అని చెప్పాను. కానీ నాకు తినాలని ఉంది, కానీ మధ్య మధ్యలో ఆ కళావతి గుర్తుకొస్తుంది అనగానే, ఒరేయ్ ఏంట్రా పిచ్చోడా, కళావతి గుర్తు రాకపోతే పక్కింటి పిన్ని గారు గుర్తుకొస్తారా? ఎంతైనా కట్టుకున్న భార్యవి, భార్య గుర్తుకొస్తుంది, తప్పులేదు, వెళ్ళి భోజనం తీసుకురా చక్కగా తిందాం అనగానే, నాకు తీసుకురావాలనే ఉందిరా, కానీ ఎవరైనా ఉంటారేమో అనగానే ఎవ్వరూ లేరు, ఆ చుట్టుపక్కల మొత్తం నేను చూసా, అందరూ ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారు, ఇదే మంచి టైం, వెళ్ళి భోజనం తీసుకొని వచ్చి హ్యాపీగా రూమ్లో మొత్తం తినేసే, ఇక నీకు హ్యాపీగా నిద్ర పడుతుంది, నేను కూడా ప్రశాంతంగా పడుకుంటానురా, ప్లీజ్ రా అనగానే ఆగాగు వెళ్తున్నాను అని చెప్పి కావ్య తీసుకొచ్చిన భోజనం బాక్సుల దగ్గర అన్నీ సర్ది పెట్టుకుంటూ, ఆహా ఎంత బాగుంది కూర, చూడటానికి ఇలా ఉంది, తింటే ఇంకెంత స్వర్గమే కనిపిస్తుంది అని చెప్పి అన్నీ కొంచెం కొంచెం వడ్డించుకొని మెల్లగా ఇక స్టెప్స్ మీదకి వెళ్తూ ఉంటాడు. వెనక నుంచే ఇక స్వప్న అలాగే ఇందిరాదేవి ఒకవైపు సీతారామయ్య చూస్తారు. చూసారా వీడు ఎన్ని వేషాలు వేశాడో, కావ్యకి నువ్వు రెస్టారెంట్లో నుంచి తీసుకొచ్చావు, నువ్వు వంట మనిషివి అన్నట్టుగా అవమానించి డబ్బులు చేతిలో పెట్టాడు, ఇప్పుడేమో అదే వంట అమృతంలాగా తీసుకెళ్తున్నాడు అనగానే, లేదు చిట్టి, రాజులో ఏదో ఏదో దాస్తున్నాడు, వాడికి కావ్య మీద ప్రేమ ఉన్నా ఏదో మాయ పొరలు వాడికి కమ్మేశాయి, ఆ పొరలు అని వీడితే తప్పించి వాడిలో అసలు రాజు బయటకు రాడు. సరే దొంగ వెధవ తిన్ని, మనం చూస్తే మళ్ళా ఫోజు కొడతాడు అని చెప్పి వెనక్కి వచ్చేస్తారు. ఇక రాజు అయితే ఒక రేంజ్లో కుమ్మేస్తాడు ఇక భోజనాన్ని. ఇక తినేసి ఇక మనసులో వెంటనే అమ్మయ్య ఆవలింతలు వస్తున్నాయి, హ్యాపీగా నిద్రపోవాలి, మళ్ళా రాత్రి అయితే ఇక డాడీ బాబాయ్ ఇద్దరు దరువుల మీద దరువు, ఇద్దరు గురకలు పెట్టి చంపేస్తారు అని చెప్పి ఇక నిద్రపోతాడు రాజ్. ఇక రాజ్కి శృతి నుంచి ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా శృతి ఏంటి ఈ టైంలో అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేయగానే, సార్ నేను శృతిని అనగానే, చెప్పు మతిలేని శృతి ఈ టైంలో ఎందుకు చేసావు అనగానే, సార్ మీకు ఒక నిజం తెలియాలి, మీరు అనవసరంగా కావ్య మేడంని తప్పుగా అనుకుంటున్నారు, కావ్య మేడం వేసిన డిజైన్స్ మీరు తీసుకొని మీరే అందరి ముందు గెలిచారు, అయినా కూడా కావ్య మేడం ఏమీ అనకుండా అలానే వెళ్ళిపోయారు, కానీ కావ్య మేడం చాలా గ్రేట్ అనగానే, ఇదిగో శృతి ఇవన్నీ నాకు చెప్పడానికి చేసావా, అయినా నేనే నీకు ఫోన్ చేసి తిడదామనుకున్నా, నువ్వసలు మనిషివేనా, తాతయ్యకి ఎందుకు చెప్పావు నా గురించి అనగానే, సార్ నిన్ను అసలు దేనికోసం చేశానంటే మీరు కావ్య మేడంని ఎందుకు ద్వేషిస్తున్నారు? ఆ రోజు మేడంని, పెద్ద మేడంని ఇంట్లో వదిలేసి ఇక్కడికి ఆఫీస్కి వచ్చినందుకు మీరు మనసులో ఆ రోజు నుంచి కావ్య మేడం మీద కోపం పెంచుకున్నారు. నిజానికి కావ్య మేడంని పిలిపించింది మన మేనేజరే. మేనేజరు కాల్ చేసి పిలిస్తేనే మేడం వచ్చారు. అసలు మేడం ఆ రోజు వచ్చిన తర్వాత ఇక వెళ్ళిన తర్వాత జరిగిన విషయాలన్నీ మీకు తెలియవు. నిజానికి మీ ఇంట్లో ఉంటూనే రాహుల్ సార్ చాలా పెద్ద ఘోరాల్ని తలబడుతున్నాడు. ఇంట్లో అందరి దగ్గర మంచిగా ఉంటూ ఆ Rudrani madam, Rahul madam, Rahul sir ఇద్దరు కూడా ఇక పెద్ద మేడం అపర్ణ మేడంని ఏకంగా చంపాలని చూశారు. అనగానే ఒక్కసారిగా లెగిసి ఏం మాట్లాడుతున్నావు శృతి అని చెప్పి రాజ్ అనగానే, అవును సార్, నిజంగా మీరు నమ్మి తీరాలి, మీకు వీడియో పెట్టాను, నేను చెప్పే కంటే మీరు చూస్తే చాలా బాగుంటుంది. తర్వాత మీరు నిజంగా మీ మనసులో కావ్య మేడం అంటే మా ప్రేమ ఉంటే కావ్య మేడంని మీరు ఇంటికి తీసుకురావాలి సార్, నేను ధైర్యం చేసి ఈ వీడియోని మీకు పంపిస్తున్నాను అని చెప్పి ఇక వీడియో పంపిస్తుంది. ఇక ఆ వీడియో ఏంటబ్బా అని చూ చూసేసరికి ఇక రాహుల్ అలాగే ఇక మేనేజర్ ఇద్దరు కూడా ఇక ఎవరు లేని టైంలో ఆఫీస్ రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు మాట్లాడుకున్న మాటలు ఏంటంటే, ఇక రేయ్ నేను నీకు నీ అకౌంట్లో డబ్బు వేస్తా, నేను చెప్పినట్టు చెయ్యి, నువ్వు మెడిసిన్స్ తెప్పించి నాకు పంపించు, నేను ఆ మెడిసిన్ మా అత్తకి వేసి మా అత్త కోమా వరకు వెళ్ళేలాగా చేస్తా. కోమా కాదు సార్, ఏకంగా బ్లడ్ ప్రెషర్ పెరిగి చనిపోతే అని చెప్పి మేనేజర్ అంటూ ఉంటాడు. పోతే పోతుంది, దరిద్రం వదిలిపోతుంది. అప్పుడు గనక రాజ్ పిచ్చివాడైపోయి ఇక ఈ ఆఫీస్కి ఇక ఎకనాకం పెట్టేసి ఇంట్లోనే ఉండిపోతాడు. కావి కూడా ఎంతైనా మా అత్తంటే ప్రేమ కాబట్టి కావి కూడా ఆఫీస్కి రాదు. ఇద్దరు కలిపి ఇంట్లో ఏడుస్తూ ఉంటారు. పెత్తనం నాదవుతుంది, నీకప్పుడు మేనేజర్ కాస్త ఇంకాస్త ఇంక్రిమెంట్స్ అయి పెంచి నిన్ను ఒక రేంజ్లో మారుస్తాను, అందుకే కావికి ఫోన్ చెయ్యి, రాజు వాళ్ళందరూ గుడికి వెళ్ళారు అని చెప్పి ఇక మాట్లాడుతున్న మాటలు చూసి రాజ్కి చాలా కోపం వస్తుంది. ఒక్కసారిగా ఫోన్ తీసుకొని సీరియస్గా రాహుల్ ఎక్కడున్నాడా అని చెప్పి ఎల్లగానే స్వప్న రాహుల్ విషయంలో సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మీరు ఏవేవో చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరితోనో మాట్లాడుతున్నారు, అసలు మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి అంటుంటే, ఇదిగో స్వప్న ఎక్కువ చేయమాకు, నేను ఏం చేస్తే నీకెందుకు, అయినా నువ్వు పెళ్లి చేసుకున్న భార్యవి అంతవరకే, అంతకంటే ఎక్కువ ఊహించుకోకు అని చెప్పి అంటూ ఉంటే రాహుల్ వెనక నుంచి వచ్చి ఒకే ఒక్క తన్ను తంతాడు. ఇక రాజు అయితే దెబ్బకి కింద పడతాడు. ఏమైంది రాజు అనగానే, వీడు తిన్నింటి వాసాలే లెక్క పెట్టాడు, వీడి సంగతి ఇలా కాదు అని చెప్పి ఇక గన్న తీసి షూట్ చేయబోతుంటే ఇక అందరూ కూడా వస్తారు. నిజానికి రాహుల్ చేసిన విషయాన్ని అందరికీ చూపిస్తాడు రాజ్.
ఒక్కసారిగా అవాక్కైపోతారు. వీడు వీడు మమ్మీని చంపాలని చూశాడు నానమ్మ, వీడికి ఏం చేయమంటావు, వీడిని నిలువాలా చీరేసినా తప్పులేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక స్వప్న, రాజ్ నువ్వు ఏమనుకుంటున్నావు, చంపాలనుకుంటున్నావా, చంపేసే, కానీ ఇలాంటి వాళ్ళకి చంపడం కంటే శిక్షించడం చాలా ముఖ్యం. వీడు స్వతహాగా మంచివాడే, కానీ వాళ్ళమ్మ పెంపకంలో పెరిగి ఇలా నీచుల్లాగా తయారయ్యాడు. రుద్రాణి, ప్రేమ అభిమానాలు ఆప్యాయతలు ఎవరికైనా ఉంటాయి రాజ్, కానీ పెంచే పెంపకంలోనే ఉంటుంది. ఇదిగో మా అత్త పెంపకంలో ఇలా తయారయ్యాడు అనగానే ఇక వెంటనే రుద్రాణి ప్లేట్ ఫిరాయించేసి, రే రాహుల్ ఏంట్రా ఇదంతా, నీ మీద నేను ఎంత నమ్మకం పెట్టుకున్నాను, ఇలాంటి పనులు చేస్తావని ఊహించలేదు, నీతో ఎవరో చేయించారు కదా అనగానే ఇక వెంటనే చెంప మీద చెళ్ళు మన కొడుతుంది ఇందిరాదేవి. చాలు ఆపు, నీతోనూ నీ కొడుకుతోనూ ఇంకొకరు ఎవరైనా చేయిస్తారా, నువ్వు నీ కొడుకు ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అనగానే, అదేంటమ్మా ఉన్న పలంగా వెళ్ళిపోమంటావేంటి, నేనేం తప్పు చేశాను, నా కొడుకు చేసిన పనికి శిక్ష వేయండి, కానీ వాడి పెళ్ళం కూడా కడుపుతో ఉంది, లోపల బిడ్డ పెరుగుతున్నాడు, రేపు పొద్దున్న బిడ్డ తండ్రి ఎవరంటే ఏం చెప్తావు స్వప్న, నువ్వైనా క్షమించమని అడుగు అనగానే, హలో అత్త నాకేం పట్టింది, నీ కొడుకు మారాలి అంటే ఖచ్చితంగా కటకటాల వెనకాల ఉండాలి, అక్కడ పెట్టిన ఫుడ్ తింటూ అక్కడ పూర్తిగా మారిపోయి భార్య కుటుంబం బంధం బంధుత్వాలంటే తెలియాలి, ఫోన్లు చేసి ఆ అమ్మాయితో ఈ అమ్మాయితో తిరగడం తప్పించి డబ్బు లేకపోతే ఇదిగో ఇలాంటి చెండాలపు అలవాట్లకి లోనడి ఇంట్లో వాళ్ళ మీద హత్యా ప్రయత్నాలు చేసేవాడు నాకు అవసరం లేదు, ఫుల్లుగా మారిపోతే పర్వాలేదు కానీ ఈ రకంగా ఉంటే ఇలాంటి వాడితో నేను కాపురం చేయలేను. రాజ్ నువ్వు ఏం చేయాలనుకున్నావో చెయ్యి, నాకైతే వీడితో సంబంధమే లేదు అని చెప్పి స్వప్న తెగించి మరీ చెప్తుంది. ఇక సుభాష్ అయితే, ఒరే రాజ్ నువ్వెందుకురా వీడి గురించి హత్య చేసిన వాడివవుతావు, ఇలాంటి గుంట నక్కలకి తగిన గుణపాఠం చెప్పాలంటే స్వప్న చెప్పిందే కరెక్ట్, పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశా, వచ్చి ఎప్పుడొచ్చి తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేస్తారు, అందులో కూర్చొని లెక్క పెట్టుకోరా కటకటాలు అని చెప్పి ఇక సుభాష్ అంటాడు. మొత్తానికైతే రాహుల్ని పోలీస్ స్టేషన్కి అప్పచెప్తారు దుగ్గిరాల కుటుంబం. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.